హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. This is Madhavi Narasimha. ఇప్పుడు మీరు చూస్తున్నది హైదరాబాద్లో ఉన్న శిల్పారామం. మరి అక్కడ విశేషాలన్నీ చూసేద్దామా? లోపలికి ఎంట్రీ అవ్వడానికి ఇలా మనకి బయట టికెట్స్ అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. ట్వెల్వ్ ఇయర్స్ లోపు పిల్లలకైతే కనుక ట్వంటీ రూపీస్ తీసుకుంటున్నారు. ట్వెల్వ్ ఇయర్స్ దాటిన వాళ్ళకి ఇంకా సిక్స్టీ రూపీస్ అనమాట. టికెట్స్ తీసుకున్న తర్వాత రెండు కౌంటర్స్ ఉంటాయండి మనకి. ఆన్లైన్ పేమెంట్ ఒకటి ఉంటుంది, క్యాష్ పేమెంట్ ఒకటి ఉంటుంది. ఈ రెండిట్లో మనం టికెట్ తీసుకొని ఇలా లోపలికి ఎంట్రీ అవ్వాలి. వీళ్ళు ఇక్కడ మన టికెట్ని వెళ్ళిన పర్సన్స్ని చెక్ చేసి లోపలికి పంపిస్తారు. చూసారా, ఇంకా ఎంట్రీ అయ్యాం కదా. ఇక్కడ వీడియోల విశేషాలన్నీ కూడా లాస్ట్ వరకు చూడండి, మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి ఈ వీడియో చూసి. అప్పుడప్పుడు ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళాము అంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనకి స్టార్టింగ్లో ఇలా ఆ వినాయకుడిది అనేది చెక్కతో చేసి దీపాలు అవన్నీ పెట్టి విలేజ్లో ఎలా అయితే ముగ్గులతో అలంకరిస్తారో అలా అందంగా ఉంటుంది. మీరే చూస్తున్నారు కదా, నేను చెప్పేదేముంది. ఇలా మనకి పాత రోజుల్లో ఎలా మెలకల ముగ్గులన్నీ వేస్తారు కదండి గుమ్మాల ముందు, అలాంటి ముగ్గులన్నీ వేసి చక్కగా వినాయకుడిని అక్కడ చెక్కతో ఉండి, ఈ వినాయకుడిది ఎప్పుడూ ఉంటుందండి. నెక్స్ట్ పల్లెటూరులోకి ఎంటర్ అవ్వగానే చిన్న చిన్న గుళ్ళు అనేవి ఉంటాయి కదా, అలానే ఇక్కడ ఒక చిన్న శివాలయం ఉంటుంది. శివుడికి ఇరవై నాలుగు గంటలు ఇలా నీళ్లతో అభిషేకం జరుగుతూనే ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు మనం ఒక పల్లెటూరులోకి వెళ్తున్నామని అర్థం. ఈ పల్లెటూరు విశేషాలు. నెక్స్ట్ ఇక్కడ ఎవరైతే చేతి వృత్తుల వారు కానీ చేనేత వాళ్ళు కానీ ఎవరైనా ఉంటారో వాళ్ళకి వాళ్ళను ప్రోత్సహించడానికి ఇక్కడ స్టాల్స్ అనేవి ఉంటాయి. ఆ స్టాల్స్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్, మంచి మంచి చీరలు, బట్టలు, అంటే హ్యాండ్మేడ్ ఐటమ్స్ అన్నమాట అన్నీ ఇక్కడివి. ఇలా స్టాల్స్ అనేవి ఉంటాయండి. చాలా బాగుంటాయి, కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయండి చెప్పాలంటే ఇక్కడ ఐటమ్స్. ఎందుకంటే వీళ్ళు హ్యాండ్మేడ్ ఐటమ్స్ కదా, ఎక్కడైనా హ్యాండ్మేడ్ ఐటమ్స్ అని అంటే గనక కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి కదండి, అందుకనే అనిపించింది. బట్ క్వాలిటీ బాగున్నాయి. ఏదైనా క్వాలిటీని బట్టే రేట్ ఉంటుంది కదా. స్టార్టింగ్లో ఇలా మనకి శ్రీకృష్ణుడి విగ్రహాలు అయితే నాకు ఇలా కనిపించాయండి. ఈ షాప్ అయితే క్లోజ్లో ఉంది, అందుకే నేను షాప్ని తీయలేకపోయాను. మనం ఇంక ఇలా మనకి ఒక ఊర్లో తిరగడానికి ఎంత టైం పడుతుందో ఆల్మోస్ట్ అంత టైమే పడుతుందండి ఇక్కడంతా కూడా మనం కవర్ చేయడానికి. ఇట్లా డోర్ మ్యాట్స్ అండ్ మనకి డోర్ కర్టెన్స్ కానీ, డ్రెస్సెస్ కానీ, కాటన్ అన్నమాట, ఖాదీ వస్త్రాలు అంటారు కదా, అవి కూడా ఇక్కడ మీకు అవైలబుల్గా ఉంటాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కనుక శిల్పారామం వచ్చినప్పుడు ఇక్కడ మీరు తీసుకోవచ్చు. చేనేత చీరలు అంటారు కదండి, ఆ చీరలు కూడా ఇక్కడ చాలా ఉంటాయి.
జ్యువెలరీ కూడా ఇక్కడ వీళ్ళు హ్యాండ్‌మేడ్ జ్యువెలరీ అన్నమాట. మనకి ఏదైనా పెరల్స్ కానీ, లేకపోతే బీడ్స్ కానీ నచ్చితే గనక మనం కస్టమైజేషన్ చేపించుకోవచ్చు. ఆల్మోస్ట్ ఒక టూ టు త్రీ అవర్స్ పడుతుంది కదా తిరగడానికి. ఆ టైంలో మనకి వీళ్ళు కస్టమైజ్ చేసిస్తారు. ఇవన్నీ వుడ్ ఐటమ్స్ అండి. కిచెన్‌లో మనం వాడుకోవడానికి గానీ, లేదా డెకరేటివ్ పర్పస్‌గా పెట్టుకోవడానికి గానీ ఇక్కడ ఉన్నాయన్నమాట. ఆహ్, మీకు ఇలాంటివి ఏవైనా ఇంట్రెస్ట్ ఉంటే గనక ఒకసారి ఇక్కడికి విజిట్ చేసినప్పుడు ఆహ్, మీరు ప్రిపేర్డ్‌గా వెళ్తారు ఈ వీడియో చూస్తే. ఇక్కడ బోటింగ్ అనేది ఉంటుంది. పర్ పర్సన్ థర్టీ రూపీస్ తీసుకుంటారు. కానీ బోటింగ్ ఎక్కిన వాళ్ళు వాళ్ళంతటికి వాళ్ళే బోట్‌ని కాళ్ళతో ఇలా హ్మ్, ప్రెస్ చేస్తూ మనమే నడుపుకోవాలి. అందులో నడపడానికి ఎవ్వరు ఉండరు. ఆల్మోస్ట్ అదంతా తిరిగి రావడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. లాస్ట్ టైం ఒకసారి అయితే మేము ఇక్కడ ఎక్కాము. ఈ వాటర్‌లో లోటస్ అనేది చూసారా ఎంత అందంగా ఉన్నాయో. మార్నింగ్ అయితే బాగా వికసిస్తాయండి. కానీ నైట్ టైం కదా మేము వెళ్ళింది, అందుకనే అంత కనిపించలేదు. ఇక్కడ మనకి ఒక విలేజ్ అనేది ఉంటుందన్నమాట. పల్లెటూరులో ఆహ్, ప మనకి పురాతనంగా అంటే చెప్పాలంటే నైంటీస్ కిడ్స్‌కి అయితే ఆ అనుభవాలన్నీ ఉంటాయండి. అక్కడ విశేషాలన్నీ కూడా నేను ఒక లాంగ్ వీడియో అనేది నా ఛానల్లో ఇచ్చాను, అదొకసారి చూడండి. ఈ శిల్పారామంలోనే ఒక బృందావనం కూడా ఉంటుంది. ఆ వీడియో కూడా నేను నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. అంటే ఒకే వీడియోలో లాంగ్ లెంత్ అయిపోతుందని చెప్పేసి ఆహ్, యాక్చువల్‌గా నేను లాస్ట్ టైం ఒకసారి శిల్పారామం వెళ్ళినప్పుడు ఆల్మోస్ట్ ఒక ఫార్టీ మినిట్స్ వీడియో అనేది అప్లోడ్ చేశాను. ఇక్కడ ఇదంతా పార్క్ అన్నమాట. అయితే అది నేను మ్యూజిక్‌తో యూజ్ యూజ్ చేయటం వల్ల యాక్చువల్లీ నా ఛానల్ మానిటైజేషన్‌కి ప్రాబ్లం అవుతుందేమోనని భయంతో ఆ ఛానల్లో వీడియో నా ఛానల్లో వీడియో డిలీట్ చేశానండి. మళ్ళీ ఈసారి వెళ్ళినప్పుడు ఇవి ఈ వీడియోలు అనేది విడివిడిగా అప్లోడ్ చేశాను. ఎందుకంటే అంత లెంత్ వీడియో పెద్దగా ఎవరు చూడలేదండి చెప్పాలంటే. మీరు ఇలాంటి అందమైన వాటర్ ఫాల్స్ కూడా ఇక్కడ చూడొచ్చు. ఆహ్, అందుకనే ఈసారి నా ఛానల్లో శిల్పారామం వెళ్ళినప్పుడు అన్ని వీడియోస్ చిన్న చిన్న వీడియోల రూపంలో మీ అందరికీ అక్కడున్న విశేషాలు అందించానన్నమాట. ఈ వీడియోలన్నీ చూస్తే యాక్చువల్‌గా మీరు శిల్పారామం వెళ్ళొచ్చిన ఫీల్ మీకు అనిపిస్తుంది. మీరే అంటారు. ఆ వీడియోస్ ఒకసారి చూడండి. ఇవన్నీ కూడా పల్లెటూరులో మనకి ఆహ్, రాజస్థానీ కల్చర్‌లో కానీ, లేకపోతే ఈ వీటికి సంబంధించి ఎలా ఉంటాయి అనేది విలేజెస్ ఇక్కడ అన్నీ కూడా ఉంటాయి. పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి ఇక్కడికి మనం తీసుకెళ్తే. నైట్ టైము ఆహ్, ఎయిట్ ఓ క్లాక్ వరకే ఇక్కడ మనకి లైటింగ్‌తో ఇంత అందంగా కనిపిస్తుంది. ఆఫ్టర్ ఎయిట్ ఓ క్లాక్ వీళ్ళు స్టెప్ బై స్టెప్ లైట్స్ అనేవి ఆఫ్ చేసుకుంటూ వచ్చేస్తారనమాట. మనం కిందకి వచ్చేయాలి. మీరు శిల్పారామం వెళ్ళాలంటే ఆల్మోస్ట్ ఆఫ్టర్‌నూన్ టూ ఓ క్లాక్ అలా వెళ్ళారనుకోండి, మీకు టైం సరిపోతుంది. ఆహ్, ఈవినింగ్ సిక్స్‌కి, సెవెన్‌కి అలా వెళ్తే మాత్రం అసలు మీరు తిరగలేరు. చూసారా, ఇవన్నీ కూడా బ్రాస్ ఐటమ్స్ అండి. మనకి ఇత్తడివి దేవుడికి సంబంధించినవి కానీ, లేదు అంటే గనక ఇంట్లో డెకరేటివ్ ఐటమ్స్ కానీ మీకు లభిస్తాయి ఇక్కడ. అండ్ ఇవి చేతితో తయారు చేసి వెదురు ఉంటుంది కదండి, వెదురుతో తయారు చేసిన క్లిప్స్, ఫ్లవర్ పాట్స్ అవన్నీ ఉంటాయి. ఇక్కడ జాడీలు, ఫ్లవర్ పా ఫ్లవర్ వాజులు ఉంటాయి కదండి అవి, అండ్ మట్టి కుండలు, వాటికి సంబంధించి కూడా నేను మీకు ఒక వీడియో అప్లోడ్ చేశాను, అది కూడా చూడండి. ఇక్కడ మనకి కావాలి అంటే కస్టమైజ్ చేసి ఇలాంటివి కీ చైన్స్, బ్రాస్లెట్స్ అలాంటివన్నీ తయారు చేసి ఇస్తున్నారు. బియ్యం గింజ మీద కూడా వీళ్ళు మన పేరును అనేది రాసిస్తారంటండి. అక్కడ బోర్డు పెట్టారు, బట్ దానికి ఎంత అనేది నేను అడగలేదు. ఇక్కడ చెక్క మీద ఇలాంటి దేవుడి విగ్రహాలు అనేవి మొత్తం చెక్కుతారనమాట. అండ్ మన నేమ్ ప్లేట్స్ కూడా ఇక్కడ తయారు చేస్తారు. యాక్చువల్గా ఇక్కడ ఈవినింగ్ టైంలో మంచిగా పిల్లలు డాన్స్ ప్రోగ్రామ్స్ అనేవి ఉంటాయండి. భరతనాట్యం, కథకళి, కూచిపూడి అలాంటివి. యాక్చువల్గా మేము వెళ్ళేటప్పటికి ఇదంతా తిరిగి వచ్చేటప్పటికి ఆ ప్రోగ్రామ్ అయిపోయింది. అందుకని అది నేను ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆ వీడియో కూడా నేను మీకు పోస్ట్ చేస్తాను. ఎప్పుడు వెళ్తూనే ఉంటాం, ఎందుకంటే హైదరాబాద్లోనే ఉంటాం కదా, సరదాగా అప్పుడప్పుడు వెళ్ళాలనుకున్నప్పుడు ఇక్కడికి వెళ్తూనే ఉంటామండి పిల్లలతో. నెక్స్ట్ టైము నేను ఇక్కడ ఇంకా ఏవైనా డిఫరెంట్వి కనిపిస్తే కనుక మీ అందరికీ యూజ్ అయ్యేలాగా నేను నా ఛానల్లో పోస్ట్ చేస్తానండి. ఇవన్నీ కూడా చేతి వృత్తులకి సంబంధించినవి అండ్ హ్యాండ్మేడ్ పెయింట్స్కి సంబంధించింది ఇక్కడ ఒక మ్యూజియం ఉందండి. ఆ మ్యూజియం లోపలికైతే మేము వెళ్ళలేదు, ఇంకా క్లోజింగ్ టైం అయిపో వస్తుంది మేము తిరిగి వచ్చేటప్పటికి. అందుకని చెప్పేసి ఇక్కడేమో కాశ్మీర్కి సంబంధించిన వస్త్రాలు ఏవైతే ఉంటాయో వాళ్ళు తయారు చేసే ఊలెన్ స్వెటర్స్ కానీ, అక్కడ కట్టుకునే శారీస్ టైప్, డ్రెస్సింగ్ స్టైల్ కానీ ఒక షాప్ ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఆ కాశ్మీర్కి సంబంధించినవి ఏవైనా కావాలనుకుంటే మీరు విజిట్ చేయొచ్చు. ఇవన్నీ డెకరేటివ్ పర్పస్ అండి. పెద్ద పెద్ద wall clocks and door mats, నిజంగా కింద ఇవి ఉన్నాయండి. ఆ నేల మీద పరిచే తివాచీలు అంటారు కదా, అవైతే చాలా చాలా బాగున్నాయి. ఇట్లా గ్రామ్ ఫోన్స్ అంటారు కదా, ఓల్డ్ డేస్లో వాడే మొబైల్స్ లాంటివి కాకుండా మనం ఫోన్లు వాడేవాళ్ళు కదా, ఆ చెక్కతో వాడేవి అవి. మరి అవి కనెక్షన్ చేస్తే పని చేస్తాయో లేదో నాకు తెలీదు, బట్ చాలా బాగున్నాయి అన్నమాట. పెద్ద పెద్ద మిర్రర్స్, మిర్రర్స్కి డెకరేటివ్గా చెక్కతో చాలా ఐటమ్స్ వచ్చాయి. ఎవరైనా సరే ఇన్ని ఐటమ్స్ చూస్తే మనకి కంగారు వచ్చేస్తుంది, దేన్ని చూడాలో కూడా అర్థం కాదు. బట్ కొనాలనుకునే వాళ్ళు ఎవరైనా ఇట్లాంటివి డెకరేటివ్ ఐటమ్స్ కొనాలనుకుంటే ఇక్కడికి మీరు వెళ్ళొచ్చండి. నేను చెప్పాలనుకునే ఫస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. బట్ కాస్ట్ కొంచెం ఎక్కువే అనిపించాయండి అడిగిన దగ్గర. కానీ మనకి అన్నీ ఒకే చోట దొరుకుతున్నాయి, మీరు ఒకదానికి ఒక చోటకి అలా వెళ్ళాల్సిన పని లేదు. ఈ బ్యాంగిల్ స్టోర్ అయితే వీళ్ళు అవార్డు కూడా వచ్చిందంటండి వీళ్ళకి. ఇక్కడ వీళ్ళ స్టాల్ అనేది అరేంజ్ చేశారు. ఇట్లాంటివి హ్యాండ్మేడ్ ఐటమ్స్ ఇట్లాంటివన్నీ మీకు కనిపిస్తాయి ఇక్కడికి వెళ్తే. కొనాలని కాకపోయినా ఇలాంటివి చూడడానికైనా మీరు ఒకసారి శిల్పారామంలో విజిట్ చేయండి. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళలో ఉన్న కళా నైపుణ్యాన్ని బయటకు తీసుకొచ్చి ఇట్లాంటి ఐటమ్స్ అనేవి తయారు చేసినవి ఇక్కడ మీకు కనిపిస్తాయి. అలా ఇంట్రెస్ట్ ఉండి చూడాలనుకునే వాళ్ళు తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేసు. కొనాలనుకునే వాళ్ళే వెళ్ళాలని ఏం లేదు కదండి, చూడడానికి కూడా వెళ్ళొచ్చు. కానీ ఇంటిని అందంగా డెకరేట్ చేసుకోవాలి అని అనుకునే వాళ్ళకి మాత్రం మంచి చాయిస్ అన్నమాట. మీరు నా వీడియో చూసి ఇక్కడికి వెళితే గనక ఒక చిన్న కామెంట్ చేయండి. ఇక్కడ నేను శిల్పారామంలో ఏవైతే చూసానో అవన్నీ కూడా నా ఛానల్లో చిన్న చిన్న వీడియోల రూపంలో ఉన్నాయి. వాటిని మీరు ఈ వీడియో చూస్తే గనక వాటిని కూడా ఒకసారి చూడండి. ఇది చిన్న టీపాయ్ లాంటిది అండ్ రెండు రెండు చైర్స్ ఉన్నాయండి. అది ఫిఫ్టీన్ థౌజండ్ వరకు చెప్పారు అడిగితే. ఇక్కడ కూడా బ్రాస్ ఐటమ్స్ ఉన్నాయన్నమాట. దేవుడికి మనం డెకరేటివ్ ఐటమ్స్ ఉంటాయి కదా, విగ్రహాలను పెట్టి చుట్టూరు దీపాలు అలాంటి అలంకరణకి సంబంధించినవి కూడా మీరు కావాలనుకుంటే ఇక్కడ తీసుకోవచ్చు. మీకు ఇలాంటి బ్రాస్ ఐటమ్స్ కావాలంటే గనక ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. అంటే యూనిక్ పీసెస్ ఉన్నాయి. నార్మల్గా మనకి ఇత్తడి సామాన్ల షాపుల్లో ఉండే కాకుండా యూనిక్ డిజైన్స్, యూనిక్ పీసెస్ అనేవి ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి విజిట్ చేయొచ్చు. ఇన్నిసార్లు విజిట్ చేయమని చెప్తున్నానని అనుకోకండి, ఇది విజిట్ చేయాల్సిన ప్లేసు, అందుకని మిమ్మల్ని ఇన్నిసార్లు చెప్తున్నాను అనమాట. ఎందుకంటే ఇక్కడ చేతి వృత్తుల వాళ్ళకి ఆదాయం కూడా వస్తుందండి మనం వెళ్ళడం వల్ల. హ్యాండ్మేడ్ పెయింట్స్ కానీ ఇలాంటివి కూడా ఉన్నాయి ఇక్కడ. చూసారు కదా, ఇవి క్లాత్ మీద ఊలుతో వీళ్ళు డిజైన్ చేసినవి. ఆ చాలా మంది ఆఫీసెస్లో పెట్టడానికి కానీ, లేదు అంటే కనుక మనం ఒక హౌస్ అనేది ఒక డ్రీమ్ హౌస్ నిర్మించుకుంటారు చాలా మంది. అలాంటి వాటిల్లో ఇలాంటివి ప్రిఫర్ చేస్తారనమాట. అవి ఎక్కడ దొరుకుతాయో తెలియని వాళ్ళు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేస్తారు. కానీ ఆన్లైన్లో మనకి ఫొటోస్లో ఉంటాయి, అవి ఎలా ఉంటాయో తెలియదు. ఇక్కడికి వచ్చి న్యాచురల్గా వీటిని టచ్ చేసి మనం ఫీల్ చేసి నచ్చినంత రేటుకి కావాలనుకుంటే కొనుక్కోవచ్చు. మీరు నెక్స్ట్ టైం విజిట్ చేసినప్పుడు ఇక్కడ మెహందీ కూడా బాగా పెడతారండి. ఒక హ్యాండ్కి వచ్చేసి hundred rupees, one fifty rupees అనమాట. ఏదైనా మీకు అకేషన్ ఉంది, చేతికి గోరింటాకు పెట్టించుకోవాలి అని అనుకుంటే కనుక మెహందీ పెట్టించుకోవాలంటే ఇక్కడికి వెళ్ళి పెట్టించుకోవచ్చండి. వాళ్ళు చాలామంది లేడీస్ అక్కడ ఉంటారు. వాళ్ళకి కూడా ఉపాధి దొరికినట్లుగా ఉంటుందండి. ఆ స్టాల్స్ దగ్గర మీకు నేను చూపిస్తాను అవి కూడా. ఇవన్నీ జెంట్స్కి సంబంధించిన షర్ట్స్, కుర్తాలు అలాంటివి ఉన్నాయి. పెయింటింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. చెప్పాను కదా, యూనిక్గా ఇంటిని అలంకరించుకునే కోవాలి అనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ చాయిస్ అన్నమాట. మీరు వెళ్ళి విజిట్ చేయండి. నెక్స్ట్ నేను నా లాస్ట్ వీడియోలో పవర్ మనకి ఫ్లవర్స్ ఆర్టిఫిషియల్ దొరుకుతాయని వాటిని కూడా నెక్స్ట్ వీడియోలో చూడండి అని చెప్పాను. అవన్నీ ఇవేనన్నమాట. మనకి ఫ్లవర్ వాజులు అనేవి జాడీలు, పింగాణి ఐటమ్స్ అమ్మే వాళ్ళ దగ్గర దొరుకుతాయి. ఎంత పెద్దవైనా ఉన్నాయి వాళ్ళ దగ్గర. అవి మనం ఇక్కడున్న ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్తో అనేది అటాచ్ చేసుకోవచ్చండి.
మీరు నా వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి. మీరు శిల్పారామం వెళ్ళలేకపోయిన వాళ్ళైతే గనక హైదరాబాద్ వచ్చినప్పుడు చూడండి. హైదరాబాద్ వాళ్ళు అయితే గనక ఒకసారి విజిట్ చేయండి. ఎవరైతే వెళ్ళలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో దూరం నుంచి ఉన్న వాళ్ళు, నా ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ మీరు చూసారనుకోండి, మీకు శిల్పారామం వచ్చి చూసినంత ఆ ఫీల్ కలుగుతుందని నేనైతే నమ్మకంగా చెప్పగలను. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కానీ లేదు అంటే కనుక పానీపూరి, కట్లెట్ ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. ఆ పిల్లలకి ఎవరైనా ఇదంతా తిరిగి అలసిపోయిన తర్వాత ఖచ్చితంగా తింటారు. కూల్ డ్రింక్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. చూసారు కదండి, నేను నా కష్టపడి ఇంత వీడియోని నేను మీకోసం తీసుకొచ్చాను కదా, ఒక చిన్న లైక్ చేయండి. ఇది చూసారు కదా, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, స్టిచ్డ్ కూడా ఉన్నాయన్నమాట. వీడియో నచ్చితే వీడియో చివరిన చూసి వెళ్ళిపోకుండా చిన్న లైక్ చేయండి. ఇక్కడ ప్రతిదీ కూడా నేను చాలా వరకు రేట్లు అనేవి అడగలేకపోయాను. ఎందుకంటే ప్రతి చోట రేట్లు అడిగితే మనం కొనకుండా వాళ్ళు అంత బాగుండదు కదా. చూసారు కదా, ఇక్కడ మీరు చూస్తున్నది ఏంటంటే మట్టితో చేసిన ఆర్ట్స్ అండి. ఇవన్నీ కూడా మట్టితో చేసిన decorative items and ear rings అవన్నీ కూడా ఇవి క్లే ఐటమ్స్ అన్నమాట. విరిగిపోతాయో నాకు తెలియదండి, కానీ ఇవి చూడడానికైతే నాకు కొత్తగా అనిపించాయి. ఫస్ట్ టైం చూశాను. ఇక ఇక్కడైతే మేము మొత్తం తిరిగేసామండి. బయటకైతే వెళ్ళిపోతున్నాము. వెళ్ళే ముందు ఒక్కసారి మీకు ఇక్కడదంతా కూడా ఫైనల్ లుక్ అనేది చూపిస్తాను. స్టార్టింగ్ ఎక్కడైతే మనం వినాయకుడి దగ్గర స్టార్ట్ అయ్యామో మళ్ళీ అక్కడికే వచ్చేసాము. బయట లైట్లు అయితే ఆఫ్ చేసేసారండి, ఎందుకంటే ఇంకా ఎయిట్ ఓ క్లాక్ తర్వాత ఎంట్రీ ఉండదు కదా ఇక్కడ, అందుకని చెప్పేసి. చూసారు కదా, ఇక్కడ మెహందీ పెట్టే వాళ్ళందరూ ఇక్కడ ఉంటారు. నేను చెప్పాను కదా ఇంతకు ముందు. ఈ పక్కనే మహిళా సాధికారతకు సంబంధించి ఒక స్టాల్స్ కూడా ఉన్నాయండి. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఆ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇక ఇంటికి బయలుదేరిపోయాం. Thank you for watching.